గణేష్ చతుర్థి పండుగ సమీపిస్తున్న తరుణంలో దేశవ్యాప్తంగా భక్తులు తమ ఇళ్లకు వినాయకుడిని రాకను ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ పది రోజుల పండుగ ఉత్సాహపూరితమైన ప్రార్థనలు, సంతోషకరమైన సమావేశాలు, విలాసవంతమైన విందులతో సందడిగా ఉంటుంది. ఈ ఏడాది సెప్టెంబర్ పంతొమ్మిదిన లేదా పద్దెనిమిదిన గణేష్ చతుర్థి పండుగను జరుపుకోనున్నారు. అయోధ్యకు చెందిన జ్యోతిష్యుడు పండిట్ కల్కిరామ్ ప్రకారం గణేశుని ఆశీర్వాదం కోసం కొన్ని నియమాలను పాటించాలి. పూజ ఆచారాల సమయంలో తరచుగా ఉపయోగించే తులసి సాంప్రదాయకంగా విష్ణువుకు సమర్పించబడుతుంది, కానీ గణేశునికి సమర్పించకూడదు. తులసి ప్రతిపదను గణేశుడు తిరస్కరించడానికి ఫలితంగా అతని రెండు వివాహాలకు శాపం ఏర్పడిందని పురాణాలు చెబుతున్నారు. ప్రతీకారంగా గణేశుడు ఆమెను రాక్షసుడిని వివాహం చేసుకోమని శపించాడు. దాంతోపాటు గణే గణేశ ఆరాధన సమయంలో అక్షంత్ అని పిలువబడే విరిగిన బియ్యాన్ని అందించకుండా ఉండటం చాలా ముఖ్యం. బదులుగా తృణధాన్యాల బియ్యాన్ని నైవేద్యంగా వాడాలి. గణేశ పూజ సమయంలో కొన్ని పువ్వులను సమర్పించకూడదు. భక్తులు పూజ సమయంలో తెల్లని వస్త్రం, తెల్లటి పూలు, తెల్లటి చందనం ఇలాంటి వస్తువులను సమర్పించడం మానుకోవాలి. గణేశుడికి భోగాన్ని లేదా ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు వంటలలో ఉల్లిపాయలు, వెల్లుల్లి ఉపయోగించకుండా ఉండటం చాలా ముఖ్యం. ఈ పదార్థాలు ప్రసాదంగా తయారు చేసిన ఆహారానికి అపవిత్రమైనవిగా పరిగణించబడతాయి. ఒకే ఇంట్లో రెండు వినాయక విగ్రహాలు ఉండకూడదు. ఈ రోజున సరికొత్త గణేశ విగ్రహాన్ని కొనుగోలు చేయాలని, పాత వాటిని నీటిలో నిమజ్జనం చేయాలని పురాణాలు సూచిస్తున్నాయి. గణేశ విగ్రహాన్ని చీకటిలో ఉంచకుండా చూసుకొని ప్రార్థన స్థలంలో తగినంత లైటింగ్ ఏర్పాటు చేయాలి. భక్తులు పూజ సమయంలో నీలం, నలుపు రంగుల దుస్తులను ధరించడం మానుకోవాలి సూచి మానుకోవాలని సూచించారు. ఎందుకంటే శని భగవానుడు మినహా దేవతల పూజలతో ఈ రంగులు సాధారణంగా దూరంగా ఉంటాయి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.